కూటమి వస్తే నీ నాలుక కోసుకుంటావా? ఎప్పుడూ ప్రజల్ని తప్పుదారి పట్టించకుండా aara mastan నాలుక కోసుకుంటావా? ఒకటి. రెండవది, నీతో చెప్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి, chandrababu Naidu గారు నేను ముఖ్యమంత్రిగానే మళ్ళీ అసెంబ్లీలో అడుగు పెడతానని చెప్పాడు. అప్పుడు నేను అడుగు పెట్టనని చెప్పాడు. లోపల మహేశ్వరరావు ద్వారా ఆయన అవమానపరిస్తే, ఇవాళ నీ క్రిమినల్ ఆలోచనతో ఆఖరికి నీ పార్టీ మీద నమ్మకంతో ఎవరైనా పందాలు కడతారేమో అని ఆ డబ్బులు వెనక్కి తెప్పించుకోవడం కోసం ఏదైతే పోలింగ్ బూత్ కౌంటింగ్ ఏజెంట్లుగా వెళ్ళే వాళ్ళని ఆత్మస్థైర్యాన్ని దెబ్బకొట్టడం కోసం ఇప్పుడున్నటువంటి జిల్లా కలెక్టర్లని బెదిరించో భయపెట్టో నీకు అనుకూలంగా ఎక్కడక్కడ ఏదైనా ఉంటే సపోర్ట్గా తెచ్చుకోవడం కోసం చెప్పి ఇచ్చిన దానికి chandrababu గారితో నువ్వు డైరెక్ట్గా నువ్వు కానీ మళ్ళీ బూత్లు ఏర్పాటు చేయకపోతే నీ జీవితంలో అసెంబ్లీకి అడుగు పెట్టమని chandrababu గారితో ఛాలెంజ్ చేయగలవా జగన్మోహన్ రెడ్డి? మేము ఒకటే చెప్తున్నాం, chandrababu గారు చెప్పారు ముఖ్యమంత్రి గారే నేను అడుగు పెడతానని. అవపోతే పెడతాడు కదా. ఇప్పుడు ఆరా మాటలతో ఫేక్ సర్వే నిర్వహించావు, చెప్పించావు కదా నీ క్రిమినల్ ఆలోచనతో నువ్వు chandrababu గారికి ఛాలెంజ్ విసరగలవా? నేను వైసీపీ ప్రభుత్వంలో వచ్చి రాకుండా నేను ముఖ్యమంత్రి అవ్వకపోతే నా జీవితంలో ఇక అసెంబ్లీలో అడుగుపెట్టనని ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇంకా 2 రోజులు ఉన్నారు, ఎందుకు ఇంకా ప్రజల్ని అలా తెలుగుదేశం పార్టీ కేటర్ని ఆత్మస్థైర్యాన్ని ఆఖరికి ఓట్లు వేసిన ప్రతి ఒక్కరి ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడం కోసమే ఈ aara mastan సర్వే. మంత్రాలకి చింతకాయలు రావు, చింత చెట్టు ఉంటుంది, అలాగే మంత్రాలు చేస్తే చింతకాయలు రావు కదా. అలాగే 2 రోజుల్లో వైసీపీ భాగాలు బట్టబయలు అవుతుంది. నీ ఈ క్రిమినల్ ఆలోచనతో మీ ప్రజల వద్ద డబ్బు లాక్కోవడానికి ఒక పక్క, ఇంకో పక్క ఏమో ఏజెంట్లని, కౌంటింగ్ ఏజెంట్లని ఆత్మస్థైర్యాన్ని దెబ్బకొట్టడం కోసం లేదా అక్కడ ఉన్నటువంటి అధికారులని బెదిరించడం కోసం ఈ పని చేయడం అనేది కరెక్ట్ కాదు. aara mastan కానీ ఒకవేళ నేను ఇచ్చిన ఛాలెంజ్ ఆయన ఒప్పుకోకపోతే కూటమి అధికారంలోకి వచ్చాక వచ్చిన మరుక్షణం.